ఏపీ రాజకీయాల్లో ముఖ్యంగా రోజా అయితే మాత్రం గతంలో ఉండగా టీడీపీలో అవ్వచ్చు, ఇప్పుడు వైసీపీలో అవ్వచ్చు, ఆమె అయితే మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆమె వైసీపీలో ఉన్న తర్వాత ఫైర్ బ్రాండ్గా ఉంది. టూరిజం శాఖ మంత్రిగా అలాగే క్రీడల శాఖ మంత్రిగా ఉంటూ ఆమె యొక్క మార్కు ఉండే విధంగా చేశారు. ఇక ఇప్పుడు వైసీపీ ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఆమె ఏపీ టూరిజం శాఖకు సంబంధించి కానీ ఏదైనా ఆరోపణలు వచ్చినా సరే స్పందించేటటువంటి పరిస్థితి లేదు. ఆ మధ్యకాలంలో విశాఖలోని రిషికొండకు సంబంధించినటువంటి ఆ ప్యాలెస్ గురించి ఒక్కసారి మీడియా ముఖంగా మాట్లాడారు. తర్వాత మాత్రం ఆమె కనపడిన పరిస్థితి. ఓడిపోయిన తర్వాత ఒకసారి ఒకసారి రెండుసార్లు ఆ మీడియా ముఖంగా వచ్చారు. తర్వాత మాత్రం ఆమె మొహం చాటేశారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డిని కూడా ఇంతవరకు కలవని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆమె రాజకీయాలకు దూరంగా ఉండబోతున్నారా అనేటటువంటి టాక్ కూడా వినిపిస్తుంది. మరోపక్క అంటే ఏపీలో దూరంగా ఉండొచ్చు, కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయా అనుకుంటున్నారు. అంటే ఆమె చిత్తూరు నగర నియోజకవర్గం నుంచి పక్కన తమిళనాడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారనేటటువంటి టాక్స్ కూడా వినిపిస్తున్నాయి. ఒక పక్క ఆ మీడియా ముఖంగా ప్రతిపక్షాలను విమర్శించాలంటే అంత పెద్ద నోరేసుకొని తిట్టేటటువంటి రోజా ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యింది అనేటటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఇతర దేశాలకు వెళ్ళింది, అక్కడ సేద తీరటానికి అని చెప్పేసి పొట్టి డ్రెస్సులు వేసుకుందని చెప్పేసి కొంత సోషల్ మీడియాలో అయితే ఆ ఫోటోలు వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి కలవట్లేదు అని అంటే ఆమె వైసీపీకి దూరంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి, వైసీపీని వీడేటటువంటి అవకాశాలు ఉన్నాయి అంటూ కొన్ని టాక్ అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మరికొద్ది రోజుల్లో తమిళనాడులో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో అక్కడ విజయ్ దళపతి సారథ్యంలోని పార్టీలో అయితే ఆమె జాయిన్ అవ్వబోతున్నారనే టాక్స్ కూడా వినిపిస్తున్నాయి. మరికొద్ది రోజుల్లో తమిళనాడులో ఎలక్షన్లు జరగనున్న నేపథ్యంలో ఆ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడ ప్రాతినిధ్యం వహించాలని చెప్పేసి ఒక పక్క టాక్ వినిపిస్తుంది. ఇవి ఇలా ఉంటే గతంలో రజనీకాంత్, తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్, అక్కడ రజనీకాంత్కి అయితే మాత్రం ఒక దేవాలయాన్ని నిర్మించారు. అంత గొప్పగా భావించేటటువంటి అక్కడ అభిమానులు. సారి హైదరాబాద్ వచ్చినప్పుడు రజనీకాంత్ కొన్ని ఒక కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గురించి తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నేను అంటే అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి వస్తున్న క్రమంలో ఆ బిల్డింగులు చూసి నేను సింగపూర్లో ఉన్నానా లేకపోతే న్యూయార్క్లో ఉన్నానా అనే విధంగా ఉన్నాయని చెప్పేసి చెప్పడంతో దాని మీదే వైసీపీ శ్రేణులన్నీ కూడా భగ్గుమన్నాయి. అందులో రోజా కూడా ఉన్నారు. అప్పుడు ఆయన అయితే మాత్రం విమర్శించడం జరిగింది. మరి తమిళనాడు రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నటువంటి రోజా మరి అక్కడ కార్యకర్తలు అయితే మరి ఏమైనా ఆస్వాదిస్తారా, లేకపోతే తమిళ సూపర్ స్టార్ని విమర్శించినటువంటి రోజాని అయితే మాత్రం అక్కడ ఏ విధంగా అక్కడ కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే ఏ విధంగా అక్కడ అభిమానులు అవ్వచ్చు, ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనేది మనం చూడాల్సినటువంటి పరిస్థితి. మరోపక్క అక్కడ తమిళనాడు రజనీకాంత్ని విమర్శించిన ఏ వ్యక్తి కూడా అంటే ఆశించిన స్థాయిలో రాణించే పరిస్థితి ఉండదు. కాబట్టి విజయ్ దళపతి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఈ పార్టీ మరి కొద్ది రోజుల్లో జరగనున్నటువంటి ఎన్నికల్లో మరి ఏ విధంగా ఏమే ఎంట్రీ ఇవ్వబోతున్నారు, అలాగే విజయ్ దళపతి ఆమెకు ఏమైనా అవకాశం కల్పించారా లేదనేది మనం అయితే మాత్రం ఇంకా సమాచారం లేదు. కాబట్టి ఆమె అయితే మాత్రం ఆ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో విజయ్ దళపతి ఏ విధంగా స్పందిస్తారు, మరి ఆమెకు టికెట్ ఇస్తారా? తమిళ రాజకీయాల్లో ఉంటే మరి ఆంధ్రప్రదేశ్లో నగరి నియోజకవర్గం నుంచి ఆమె నిష్క్రమించినట్లయితే మనకు కొన్ని రోజుల్లో తేలనుంది. మరోపక్క వైసీపీలో అంటే కొంతమంది అయితే మాత్రం ఏ విధంగా కూడా వాళ్ళు అంటే మాజీలుగా అనిపించుకోలేని పరిస్థితిగా ఉన్నారు. ఏదో ఒక పదవి అయితే మాకు ఉండాలనే విధంగా ఉండే వాళ్ళలో రోజా కూడా ప్రధాన ఆ భూమిక అయితే మాత్రం పోషిస్తున్నారు. మరి రానున్న రోజుల్లో అటు తమిళనాడు అవ్వచ్చు, ఇటు వైసీపీలో వచ్చి ఆమె ఈ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూడబోతున్నాం.